హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బర్రెకి కొట్టమేద్దామని మా బర్రెకి కొట్టం వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా? రూపాయి ఖర్చు లేకుండా కొట్టం ఎలా వేసుకున్నానో చూడండి మా బర్రెకి. చూడండి, చూపిస్తా. ఈ కట్టెలు ఆల్రెడీ ఇక్కడ కొట్టి పెట్టినటువంటి తెచ్చుకొని వేసుకున్నాను. చూడండి, కట్టెలు కట్టుకోవడానికి ఇంట్లో ఉన్నవారు. వీటిని కట్టుకోవడానికి కూడా మనకేం పెద్ద ఖర్చు ఉండదు. మన ఇంట్లో మంచం ఉంటుంది, ఇట్లాంటి మంచం. ఇట్లాంటి మంచం పాతది కట్ చేసి ఇట్లా పాడేస్తాం కాబట్టి దాన్ని ఇట్లా తయారు కటింగ్ చేసుకొని రెడీ చేసుకున్నాము. ఇట్లా కట్టెలు కొట్టుకొని ఇంట్లోనే పొలాలలో, చెట్లలో, అక్కడ దగ్గర ఉన్న చెట్లలో కట్ చేసుకొని సెట్ చేసుకున్నాను. ఎన్ని? నాలుగు, ఓన్లీ నాలుగు, ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది. కింద నాలుగు, పైన నాలుగు, ఈజీగా ఒక ఖర్చు లేదు మనకి. కందికట్ట ఫ్రీ దొరుకుతుంది ఇప్పుడు ఎండాకాలం, వర్షాకాలం అంటే దొరకదు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది.